నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు నగరపాలక సంస్థలో రెండు డిప్యూటీ మేయర్ల పదవులు ఖాళీ అయ్యాయి. ఆ స్థానంలో ఉన్న డిప్యూటీ మేయర్లు గతంలో రాజీనామా చేశారు. కొత్తగా ఎంపికైన డిప్యూటీ మేయర్లు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూశారు. రానే వచ్చింది సమయం. ఈ నెల ముప్పయో తేదీన అధికారికంగా ఎక్కడైతే పురపాలక సంఘాల్లో, కార్పొరేషన్లో వైస్ చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లు ఎంపికకి సంబంధించి ఖాళీ ఉన్నాయో ఆ ఖాళీల భర్తీకి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ నోటిఫికేషన్ ఈ నెల ముప్పై తేదీన, జనవరి ముప్పై తేదీన నోటిఫికేషన్ ఇవ్వనట్టు తెలుస్తుంది. ఫిబ్రవరి మూడో తేదీన మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి మూడు వరకు ఎవరైతే నామినేషన్లు డిప్యూటీ మేయర్లకి దాఖలు చేస్తారో ఆ దాఖలు చేసిన వచ్చిన దరఖాస్తులను బట్టి ఫిబ్రవరి మూడో తేదీన కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి ఆ కౌన్సిల్ సమావేశంలో మరి వచ్చిన దరఖాస్తులు ఒకటి ఒక పదవికి ఒకటే వస్తే ఖచ్చితంగా ఏకగ్రీవంగానే ఎన్నిక జరిగేలా అవకాశం ఉంటుంది. ఏలూరు కార్పొరేషన్ విషయానికి వస్తే మరి గతంలో ఉన్న ఇద్దరు డిప్యూటీ మేయర్లు రిజైన్ చేయడంతో మరి ప్రస్తుతం ఉన్న డిప్యూటీ మేయర్ రెండు పోస్టులకి మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, ఏలూరు నగరపాలక సంస్థ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు ఇద్దరు డిప్యూటీ మేయర్ని ఎంపిక చేశారు. మరి నగరపాలక సంస్థ పదవీ కాలం ఇంకా దాదాపుగా రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. మరి ఈ రెండు సంవత్సరాలు పూర్తి కాలం డిప్యూటీ మేయర్గా వందనాల శ్రీనివాసరావు గారు సతీమణి వందనాల దుర్గా భవానీ గారు, ఆమె టూ ఇయర్స్ పూర్తిగా డిప్యూటీ మేయర్గా పదవీ బాధ్యతలు నిర్వర్తించనున్నారు. మిగిలిన రెండు సంవత్సరాలు ఇంకో డిప్యూటీ మేయర్గా, ఫస్ట్ డిప్యూటీ మేయర్గా పప్పు ఉమామహేశ్వరరావు గారు ముప్పై ఒకటి డివిజన్ కార్పొరేటర్, అదేవిధంగా రెండవ డిప్యూటీ మేయర్గా నెక్స్ట్ అంటే లాస్ట్ ఈ పదవి ఈ రెండు సంవత్సరాల పదవీ కాలంలో ఫస్ట్ పప్పు ఉమామహేశ్వరరావు గారు, సెకండ్ రెండో డిప్యూటీ మేయర్గా మిగిలిన పదవీ కాలం ముగిసేలోపు మరి పన్నెండో డివిజన్ కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు గారు డిప్యూటీ మేయర్గా ఉంటారు. మరి ఇప్పుడు నోటిఫికేషన్ ఈ నెల ముప్పై వస్తుందని చెప్పి సమాచారం వస్తుంది. ఫిబ్రవరి మూడో తేదీన మరి ఏలూరు డిప్యూటీ మేయర్ల ఎంపికకి సంబంధించి కౌన్సిల్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం, మరి అక్కడే నామినేషన్లు పరిశీలించడం, ఒక్కొక్క నామినేషన్ ఒక్కొక్క దరఖాస్తు వస్తే ఖచ్చితంగా అది ఏకగ్రీవంగానే కౌన్సిల్లో సభ్యుల సమక్షంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆమోదించే ప్రక్రియ అధికారికంగా జరగనుంది. దానికి సంబంధించి ప్రత్యేక అధికారిగా మరి జిల్లా నుండి ఒక అధికారిని అక్కడ ఎన్నికల ప్రత్యేక అధికారిగా నియమిస్తారు. ఆ ఎన్నిక ప్రక్రియ పూర్తి చేస్తారు.
ఫిబ్రవరి మూడో తేదీన ఏలూరు కార్పొరేషన్కి ఇద్దరు డిప్యూటీ మేయర్లు రానున్నారు. మరి ఆ ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఒకరు అంటే టూ ఇయర్స్కి వందనాల దుర్గాభవానీ శ్రీనివాస్ గారు, అదేవిధంగా పప్పు ఉమామహేశ్వరరావు గారు. మరి దీంతో దాదాపుగా ఎన్నికల లాంఛనమే. ఎందుకంటే వేరే టీడీపీ ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఆల్రెడీ ఇద్దరు పేర్లు సెలెక్ట్ చేశారు కాబట్టి వారి పేర్లనే మరి అధికారికంగా ఫిబ్రవరి మూడో తేదీన కౌన్సిల్ సమావేశంలో వీళ్ళే నామినేషన్ దాఖలు చేస్తారు కాబట్టి వీళ్ళే దాదాపుగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లే. మరి మిగిలిన కాల పరిమితిలో వన్ ఇయర్ అంటే టూ ఇయర్స్ ఉంటే వన్ ఇయర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు, ఇంకో నెక్స్ట్ వన్ ఇయరు కర్రి శ్రీనివాసరావు గారు డిప్యూటీ మేయర్గా ఉంటారు. మరి ఆ ప్రక్రియ ఏలూరు కార్పొరేషన్లో మరి ఫిబ్రవరి మూడున క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అధికారికంగా మరో ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఏలూరు కార్పొరేషన్కి అధికారికంగా రాబోతున్నారు. ఇప్పటికైతే పేర్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ప్రకటించారు, పార్టీ పరంగా ఎవరు ఉండాలని. మరి అధికారికంగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరి నోటిఫికేషన్ ఇవ్వనుంది కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫిబ్రవరి మూడో తారీఖు మీటింగ్ పెట్టిన తర్వాత మీటింగ్లో మరి అధికారికంగా మరి రెండు నామినేషన్లే దాదాపుగా వస్తాయి. దీంట్లో ఇంకా వేరే ఆలోచన అంటే పార్టీ పరంగా అదేవిధంగా ఏలూరు ఎమ్మెల్యే మరి ఏలూరు మేయర్ గారు నిర్ణయించిన పేర్లు మాత్రమే వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేస్తారు కాబట్టి వాళ్ళ నామినేషన్లే పరిశీలిస్తారు, ఆమోదిస్తారు, అవే ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటిస్తారు. మరి అధికారికంగా ప్రకటనే తరువాయి కానీ మరి ఫిబ్రవరి మూడు నుండి అధికారికంగా పప్పు ఉమామహేశ్వరరావు గారు, వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారు డిప్యూటీ మేయర్లుగా పగ్గాలు చేపట్టున్నారు. ఇంక నుండి ఏలూరు కార్పొరేషన్లో ఏ కార్యక్రమం జరిగినా ఎమ్మెల్యే గారితో పాటు మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు మరి ఆ కార్యక్రమంలో ఇంకా యాక్టివ్గా నగరపాలక సంస్థను అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేయనున్నారు. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.